భారత మొట్టమొదటి AI iris teacher వచ్చేసింది. దేశంలోనే తొలిసారిగా ఏఐ టీచర్తో పాఠాలు చెప్పించి కేరళ చరిత్ర సృష్టించింది. ఈ ai teacher సంక్లిష్టమైన ప్రశ్నలకు కూడా సమాధానం ఏఐ రోబోలే అన్ని పనులు చేసేలా కనిపిస్తున్నాయి. ప్రతి కంపెనీ ఏఐ టెక్నాలజీ పైనే ఎక్కువగా దృష్టి పెడుతున్నాయి. ఇప్పుడు స్కూళ్లలో కూడా ఏఐ టెక్ ఆధారిత హ్యూమన్ రోబోలు వచ్చేస్తున్నాయి. స్కూళ్లలో విద్యార్థులకు నాణ్యమైన విద్యను బోధించేందుకు ఏఐ టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. దేశంలోనే మొట్టమొదటి మానవ రూప రోబో ఉపాధ్యాయురాల్ని ప్రవేశపెట్టిన రాష్ట్రంగా కేరళ చరిత్ర సృష్టించింది. అయితే మేకర్ ల్యాబ్స్ ఎడ్యుటెక్ సహకారంతో ఈ కొత్త ఏఐ టీచర్ను డెవలప్ చేశారు. దీనికి ఐరిస్ అని కూడా పేరు పెట్టారు. అచ్చం మనుషుల్లానే ఈ మానవ రోబో విద్యార్థులకు పాఠాలు చెప్తోంది. విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు కూడా సమాధానాలు చెప్పేస్తుంది. ఈ ఐరిస్ teacher స్కూళ్లలో పాఠ్యేతర కార్యకలాపాలను అందించనుంది. కొచ్చికి చెందిన మేకర్ ల్యాబ్స్ ai teacher ఎలా పాఠాలను బోధిస్తుందో పరీక్షించింది. కట్టుబొట్టు చీరకట్టులో ఈ ai teacher అమ్మ విద్యార్థులకు పాఠాలు బోధించడమే కాదు, పాఠ్యాంశాలకు సంబంధించి అడిగిన సందేశాలకు కూడా సమాధానాలను ఇస్తోంది. పాఠ్యాంశాలకు సంబంధించి అడిగిన సందేహాలకు కూడా సమాధానాలను ఇస్తోంది. మొత్తం 3 భాషలను అనర్గళంగా మాట్లాడగలదు. ఈ మానవ రూప రోబోలో ప్రత్యేకించి ఆటోమేటెడ్ టీచింగ్ టూల్స్ కన్నా అత్యంత అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఉపయోగించారు. చూసేందుకు iris teacher అమ్మ లేడీ వాయిస్ లోనే మాట్లాడుతుంది. స్కూళ్లలో టీచర్స్ ఎలా విద్యార్థులకు పాఠాలను బోధిస్తారో అలానే చెబుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. విద్యార్థులు ఎలాంటి ప్రశ్నలు అడిగినా వాటికి వెంటనే సమాధానాలు ఇస్తుంది. వివరణ కూడా ఇస్తుంది. విద్యార్థులకు షేక్ హ్యాండ్ కూడా ఇస్తుంది. iris teacher robo నడిచేందుకు కాళ్ల కింద భాగంలో చక్రాలను కూడా అమర్చారు. విద్యార్థుల వద్దకు నేరుగా వెళ్లి వారితో మాట్లాడగలదు. ఈ ai teacher రాకతో కేరళ విద్యారంగంలో గణనీయమైన మార్పును సూచిస్తుంది. ఐరిస్ కు పాఠాలను విద్యార్థులకు అర్థమయ్యేలా చెప్పడంలో శిక్షణ పొందింది. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి.